కేటీఆర్ ఈ మధ్య రేవంత్ రెడ్డి మీద దారుణమైనటువంటి కామెంట్ చేసిండు. రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిగా ప్రకటించుంటే congress పార్టీ ముప్పై సీట్లు కూడా గెలిచేది కాదు అని చేసిండు. నిజంగా చెప్పాలంటే రేవంత్ రెడ్డిని అవమానించినట్టు, తగ్గించినట్టుగా, తనేదో పెద్దోడు అన్నట్టుగా బిల్డప్ ఇచ్చుకోవడానికి ఆయన అన్నటువంటి మాట. కానీ విచిత్రం ఏమిటంటే కేటీఆర్ కామెంట్స్ మీద రేవంత్ రెడ్డి క్యాబినెట్ ఎవరు స్పందించలేదు. సీనియర్ నాయకులు కానీ రేవంత్ రెడ్డి క్యాబ్ మంత్రులు కానీ ఎవరు కూడా స్పందించలేదు. సాధారణంగా ఇటువంటి పరిస్థితుల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి టైంలో రాజశేఖర రెడ్డిని ఎవరన్నా ఒక మాట అంటే మంత్రులంతా గయ్యమని లేస్టోళ్ళు. మా నాయకుడు రాజశేఖర రెడ్డి, రాజశేఖర రెడ్డిని అంత మాట అంటావా అని వీళ్ళు మీద పడి గొంతు పిసికినంత పనిచేస్తాం. ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డిని అట్లా వెనకేసుకొస్తే రేవంత్ రెడ్డిని ఇవాళ మంత్రివర్గం కొంత పట్టించుకుంటున్నట్టుగా అనిపిస్తలేదు. కారణం ఏమిటంటే రేవంత్ రెడ్డి మిగతా వాళ్ళకంటే జూనియర్ అనేది, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం ఇష్టం లేని వాళ్ళు కొంతమంది ఉన్నారు. అనివార్యంగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పుడు అంగీకరించాల్సి వచ్చింది. దీంతో వీళ్ళు కొంత దిగమింగుతూ గడుపుతున్నారు. సో ఇప్పటికీ వీళ్ళు మంత్రివర్గంలో పనిచేసుకుంటూ కూడా రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని అంగీకరించడానికి వీళ్ళు వీళ్ళకేదో ఇగో అడ్డం వస్తుంది. అందువల్లనే వీళ్ళు స్పందించడం లేదు అనేది రాజకీయ పండితుల అంచనా. నిజంగానే రేవంత్ రెడ్డిని ఒక ముఖ్యమంత్రిని అంటే సీనియర్ మంత్రులు ఎట్లా అనాలి? మా నాయకుడు రేవంత్ రెడ్డిని ఒకవేళ ముందే ప్రకటించినా ఇంకో పది సీట్లు ఎక్కువ వచ్చేది, మేము రేవంత్ రెడ్డి నాయకత్వంలోనే పనిచేసినాము, పనిచేస్తాము, పనిచేస్తున్నాము అని వీళ్ళు కనుక చెప్పుంటే రేవంత్ రెడ్డి నాయకత్వం బలపడేది, congress పార్టీకి మొరల్ సపోర్ట్ దొరికింది, congress ప్రభుత్వానికి మొరల్ సపోర్ట్ దొరికింది. అటువంటి పని ఎందుకో చేయడం లేదు. మంత్రులే కాదు, ఎమ్మెల్యేలు కూడా గట్టిగా ఎవరు మాట్లాడతలేరు. రేవంత్ రెడ్డిని అంటే మాకేంది, నమ్మి మమ్మల్ని అయితే అనలేదు కదా అనేటువంటి ఒక లాలూచితనం కనబడుతున్నట్టుగా అనిపిస్తుంది. కొంతమంది మంత్రులైతే డ్యూయల్ రోల్ పాటిస్తున్నారు. ఎన్నికల కంటే ముందు ఎట్లయితే అటు bjp తోటి సంబంధాలు కొనసాగించడము, ఇటు బీఆర్ఎస్తో సంబంధాలు కొనసాగించడము, ఈ రెండు నాలుకల ధోరణి ఏదైతే అప్పుడు అవలంబించారో అదే పద్ధతి ఇలా ప్రభుత్వం ఏర్పడ్డాక మంత్రులు అయినాక కూడా అవలంబిస్తున్నట్టుగా అర్థమవుతుంది. కొంతమంది మంత్రుల స్టేట్మెంట్స్ కానీ వాళ్ళ యాక్టివిటీస్ కానీ చూస్తే వీళ్ళు bjp మంత్రులా congress మంత్రులా, వీళ్ళు బీఆర్ఎస్ మంత్రులా congress మంత్రులా అర్థం కావట్లేదు. అటువంటి రిలేషన్స్, అట్లా అటువంటి వ్యక్తులను కలుస్తున్నారు, అటువంటి కార్యక్రమాలకు అటెండ్ అవుతున్నారు, అటువంటి స్టేట్మెంట్స్ ఇస్తున్నారు. కానీ congress ప్రభుత్వంలో ఉన్నాము, రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఉన్నాము, మేము మంత్రులము, ఈ ప్రభుత్వాన్ని కాపాడుకోవాలి, ప్రతిపక్షాలను మేము అడ్డుకోవాలి, ప్రతిపక్షాల విమర్శలను మేము జవాబు చెప్పాలి, ఆ బాధ్యత మా మీద ఉంది అనే సోయి వీళ్ళకు ఉన్నట్టుగా అనిపించడం లేదు. సో రేవంత్ రెడ్డి ఈ విషయంలో ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. రేవంత్ రెడ్డికి ఉన్న ఇబ్బంది రేవంత్ రెడ్డికి ఉన్నా కానీ ఏఐసిసి కూడా దీని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. లేదా రేవంత్ రెడ్డి అంటే మాకేం మా మాకేమైంది, మా మేమెందుకు స్పందించాలనే ఆలోచనతోటి కనుక వీళ్ళుంటే రేవంత్ రెడ్డి ఆత్మవిశ్వాసం తగ్గే అవకాశం ఉంది. అది congress పార్టీకే నష్టం. సో ఈ విషయంలో సీనియర్ మంత్రులు ఆలోచించుకోవాలి, congress సీనియర్ నాయకులు ఆలోచించుకోవాలి, ఏఐసిసి ఆలోచించుకోవాలి, చివరికి రేవంత్ రెడ్డి కూడా ఆలోచించుకోవాలి ఎందుకు ఇట్లా జరుగుతుందని. అప్పుడే బీఆర్ఎస్కి సరైనటువంటి జవాబు చెప్పగలుగుతారు, ప్రజలకు ఆ నమ్మకాన్ని ఇవ్వగలుగుతారు.